బీఆర్ఎస్ కాంగ్రెస్ అనేది, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ వర్సెస్ అనేది ఎక్కువ వినబడుతుంది. బీజేపీ అనేది అడపదడప ఉన్నా కూడా వీళ్ళిద్దరు ఓడించి మేమే వస్తామని చెప్పేసి బీజేపీ వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ మొన్న వచ్చిన సర్వే ఏదైతే ఉందో కేటీఆర్ గారు దగ్గరుండి అమౌంట్ ఇచ్చి మరి సర్వే చేయించారు. వాళ్ళకి ఎట్లా మెజారిటీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని అసలు?
ఇలా గోపన్న సునీతన్న కాదు అక్కడ, ఫస్ట్ కేసీఆర్ తర్వాత కేటీఆర్ అన్న. వాళ్ళు చేసిన పరిపాలన మంచిగా ఉంది కాబట్టి మేము కారు గుర్తుకు ఓటేస్తాం, గెలిపించుకుంటాము. ఇలా 200 పింఛన్ని 2000 పింఛన్ చేసినోడు కేటీఆర్ సారు. ఇవాళ 1500 ఉన్న పెన్షన్ని 3000 చేసిన ఘనత కేసీఆర్ బాబుది. అందుకోసమని మేము ఇలా పేదవాళ్ళము, మా కడుపున కొట్టి ఇవాళ సన్న బియ్యం ఇచ్చేటి కొట్టేస్తా, తీసేస్తా, కరెంటు కట్ చేపిస్తా, మీటర్లు తీపిచ్చేస్తా, అది బెదిరించుకొని ఓట్లు వేయించుకుని గొప్పతనం కాదన్న. మనం చేసిన పరిపాలన 10 మంది మెచ్చుకొని ఇవాళ కేసీఆర్ బాబు బయటకు వస్తలేడని చెప్పేసి అంటున్నారు. ఇవాళ ఆయనకి ఎంత పేరుంది, మీరు మీడియా ముఖంగా చెప్తున్నాము, ఆయనకి ఎంత పేరుంది, కేటీఆర్ అన్నకి ఏ పేరుంది, ఆ పేరుతోనే ఇవాళ మేము బయటకు వచ్చి ఓట్లు అడుగుతున్నాం తప్ప పైసలు ఇచ్చో, మేము మగ్గ పెట్టించో, మనం రేషన్ బియ్యం ఇయ్యమనో, కరెంట్ ఇయ్యమనో, మేము అప్పుడు మా అన్న గెలిచినప్పుడు కూడా మేము అట్లాంటి హామీలు ఇయ్యలేదు. నువ్వు 420 హామీలు ఇచ్చినావు. నువ్వు 420 హామీలు ఇచ్చి 1,00,000 రూపాయలు ఇస్తా, తులం బంగారం పెడతా అంటే ఎవరైనా అన్న 10 రూపాయలు ఇస్తా అంటే ఎవరైనా ఓటేస్తారు. నువ్వు అన్ని అబద్ధాల హామీలు ఇచ్చుకుంటూ నువ్వు ఇలా పరిపాలన చేసి నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయినావు. నువ్వు ప్రజలతోని ఏమి బంగారం ఇస్తా అని నువ్వు బంగారం ఇచ్చినవా? తులం బంగారం ఇస్తా అని గురి చేతి పుస్తమెడలు కూడా చేయించలే నువ్వు. కనీసం పుస్తమెడలు కూడా చేయించి ఇలా నేను చేయించిన అని చెప్పుకోవడానికి గొప్ప పేరు ఉంటుండే నీకు. తులం బంగారం ఇవ్వలే, 1,00,000 రూపాయలు ఇచ్చి మా కేసీఆర్ సార్ది తీసేసినావు, ఆ పథకాన్ని తీసేసినావు. ఇవాళ నువ్వు బతుకమ్మ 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 చీర అన్న చీరల కాడికి వస్తే కూడా ఇలా ఆడబిడ్డలము మేము కూడా తెచ్చుకున్నామన్న. ఒక చీర ఇచ్చి ప్రతి సంవత్సరము కేసీఆర్ చీర ఇస్తుండే, మా బిడ్డ మా కొడుకు ఇస్తుండే అని చెప్పి పెద్ద మనుషులు కానీ అక్క చెల్లెలు కానీ తీసుకొని పెత్తనామస నాడు బతుకమ్మ నాడు కట్టుకొని మేము ఆట ఆడి మేము ఫోటోలు పెట్టినాం మా అన్నకు. నీ మొహానికి 2 పట్టు చీరలు ఇస్తా, అవి చెత్తకు వనకొచ్చిరండి, మున్సిపల్ వాళ్ళు కట్టుకోరు, వాళ్ళు కట్టుకోరు, వీళ్ళు కట్టుకోరు అని తీసి పడేసినావు. నువ్వు ఇస్తా అన్న పట్టు చీరలు ఏవి నీ మొహానికి ఏవి అని మేము అడుగుతున్నాం. ఇవాళ మేము ఒక మహిళ కార్యకర్త లెక్క, మహిళ అక్క చెల్లెల లెక్క, నీ చీర ఏది? ఈ చీర కట్టుకున్న పాపాన పోయినమా, ఇచ్చిన పాపాన పోయినమా? ఎవరికో సీఏలకు వాళ్ళకన్నా ఇచ్చినవా? ఎవరికి ఈ 10 రూపాయలు నువ్వు పెట్టలేదు, చీరలు ఇయ్యలేదు, బ్లౌజ్ పీసులు ఇయ్యలేదు, నీకు ఆ మొహం లేదు. ఇవాళ మేం చెప్పుకుంటున్నాం, గొప్పగా చెప్పుకుంటున్నాం, 200కు 2000 ఇచ్చినామని చెప్పుకుంటున్నాం, 1500కు 3000 ఇచ్చినామని చెప్పుకుంటున్నాం, ఇలా బతుకమ్మ చీరలు ఇచ్చినామని చెప్తున్నాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినామని చెప్తున్నాము. ఇవాళ ప్రతిదీ కేసీఆర్ కిట్టు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఒక మనిషి చచ్చిపోతే మేము వార్డు మెంబర్లుగా ఉండి మేము 5 లక్షల రూపాయలు వాళ్ళకి చెక్ ఇచ్చి వచ్చిన మా మేము పేరు చెప్పుకుంటాం, మేము గల్లెగరేసుకొని చెప్తాం. ఇవాళ నువ్వు ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఇచ్చినవా? ఒక బస్సు ఫ్రీ ఎందుకు ఎవరు పెట్టమన్నాడు? ఇన్ని సంవత్సరాల నుంచి నేను 50 ఏళ్ళు ఉన్నా అన్న, 50 ఏళ్ళ నుంచి కూడా మేము 10 రూపాయలు 10 రూపాయలు పెట్టుకున్నాం, 50 రూపాయలు 50 రూపాయలు పెట్టుకున్నాము. మేము హైదరాబాద్ రావడానికి 300 రూపాయలు ఖర్చు బస్ ఛార్జ్ పెట్టుకొని వచ్చినాం. నేను ఎవడు అడిగిండు నువ్వు బస్సు ఫ్రీ పెట్టి? మేము అడిగినామా? అక్క చెల్లెలు అడిగిందా? నీ తల్లులు అడిగిందా ఎవరన్నా? నువ్వు బస్సు ఫ్రీ పెట్టుకొని మాకు శిఖ శిఖలు గుద్దుకొని మంచిగా మాట్లాడుకుంటే కూడా మాట్లాడుకుంటూ అవుతున్నాం ఇవాళ.
కవిత పెళ్లి చేసేటప్పుడు పెళ్లికి లేని కట్నానికి కూడా ఇవ్వలేని ఖర్చు, పెళ్లి ఖర్చు పెట్టుకోలేని స్తోమత నుంచి వేల ఎకరాలు ఎట్లా వెనకకేసుకున్నాడు? ఆ ముఖం చూపించలేకనే ఇలా ప్రచారంలోకి జూబ్లీహిల్స్ లో అడుగు పెట్టట్లేరు అని చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరు?
ఏదంటే వాళ్ళు వేల ఎకరాలు వెనకకేసుకుని ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పేసి అడుగు కూడా బయట పెట్టట్లేరు ఫామ్ హౌస్ నుంచి అని అంటున్నారు కదా.
మా కేసీఆర్ బాబున ఆయన ఇవాళ నువ్వు చెప్తున్నావు, నేను చెప్తున్నావు, నువ్వు కొరుతున్నావు, నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడే పద్ధతి కాదు నీది. ఒక వార్డు మెంబర్గా ఉండి మాట్లాడే స్థాయి కూడా నీది కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, నేను కూడా నీకు సవాల్ విసురుతున్నా. నువ్వు మాట్లాడిన మాటకు నువ్వు ముఖ్యమంత్రి మాట హోదా నీది కాదు. ఆయన భూస్వామి ఇవ్వాల కాదు, ఆయన వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అక్క చెల్లెలు కానీ వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ భూస్వాములు వాళ్ళు. ఇవాళ ముఖ్యమంత్రి అయితేనే భూమి జాగా సంపాదించుకోలేదు ఆయన. వేల సంవత్సరాల నుంచి కూడా ఆయన భూమి జాగా ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి అయితే సంపాదించుకున్న లేదు, నువ్వు సంపాదించుకున్నావు. నీ తోటి ఉన్న అన్న తమ్ముళ్ళు తిరుగుతున్నారు ఇవాళ, కార్లు వేసుకొని జాగాలు సంపాదించుకుంటున్నారు, ఇల్లు సంపాదించుకుంటున్నారు. పిచ్చివాడా నువ్వు అట్లాగా నువ్వు కేసీఆర్ మీదనో కేటీఆర్ మీదనో సవాలు విరుసుడు కాదు, ప్రజల మీదకి పో, ప్రజల పాలన పొందు, ప్రజలతో ఓటు వేయించుకో. నువ్వు కేసీఆర్ తిట్టి కేటీఆర్ తిడితే నీకు లాభమే ఉంది రా బాయ్. మేము అడుగుతున్నాం ఇవాళ, నువ్వు హైడ్రా పెట్టినావు, ముఖ్యమంత్రి అయినాక ప్రమాణ స్వీకారం చేసి నువ్వు హైడ్రా దగ్గరకు పోయినావు. పేదవాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలంటే 10 లక్షల నుంచి 20 లక్షలు, 20 లక్షల నుంచి 50 లక్షలు, 50 లక్షలు కోటి రూపాయలు పెడితే ఇవాళ హైదరాబాద్లో ఇల్లు అవుతుంది. వాళ్ళ కడుపులు కాల్చినావు. నువ్వు ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేసి నువ్వు హైడ్రా దగ్గరకు పోయినావు, నీకేం లాభం వచ్చింది? వాళ్ళ కడుపులు కాలలేదా? నువ్వు పిల్లలను బయట వేసినావు, పుస్తకాలు బయట పడేసినావు, వాళ్ళ డాక్టర్ పిల్లలు చదువుకుంటాం బుక్కులు తెచ్చుకుంటాం అంటే కూడా వాళ్ళకి ఓపిక లేక నువ్వు హైడ్రా పెట్టి ఇల్లు ఊలగొట్టినావు. వాళ్ళు బాధపడతలేరా నీకు? వాళ్ళ కలకల నీకు ముట్టదా? ఇలా సుంతమ్మని పట్టుకొని వగలేడు ఏడుస్తుంది అంటున్నావు. ఆమె ఓట్ల కోసం ఏడుస్తుంది. ఆమె భర్తను ఓడగొట్టుకొని ఓట్లు వేసుకొని ఆమె ఎమ్మెల్యే అయ్యి ఏం సంపాదించుకుంటది? మన కేసీఆర్ బాబును పేరు నిలబెట్టాలి, కేటీఆర్ బాబు నిలబెట్టాలి, తెలంగాణ పేరు నిలబెట్టాలని.
బీఆర్ఎస్ హయాంలోనే కబ్జాలు ఎక్కువ గురైనాయి, అందువల్లనే మేము ప్రకృతిని కాపాడుతందుకు మూసి సుందరీకరణ కోసము ఎవరెవరైతే కబ్జా గురి చేసి ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళని కూలగొట్టి వాళ్ళకు వేరే దగ్గర మేము పునరావాసం కల్పించినామని చెప్పుకుంటున్నారు కదా.
సరే, ఈ మాటకు వస్తే కూడా 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేసిండు. అంతకుముందు ఏ పరిపాలన చేసింది?
కాంగ్రెస్ చేసింది కదా. కాంగ్రెస్ పరిపాలన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అప్పుడు ఏం చేసారు? కన్ను దొబ్బినాయా? అప్పుడున్న ముఖ్యమంత్రికి దొబ్బినాయా? అప్పుడున్న ఎమ్మెల్యేలకు దొబ్బినాయా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు వాళ్ళు ఇట్లా ఇల్లు కట్టుకొని ఇవాళ నిన్న కట్టుకోలే. వాళ్ళు 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి కట్టుకున్న వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కట్టుకున్నారు వాళ్ళు. అప్పుడే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. అప్పుడు ఏం చేసిండు? అప్పుడు ఆ మురికి కాలువలు తీసేసి అప్పుడు తెలివి లేదా? అప్పుడు ఇప్పుడు వచ్చిందా తెలివి? ఇప్పుడు కడుపులు కాలగొట్టడానికి ఇలా టిఆర్ఎస్ పార్టీ మీద మేము మభ్య పెట్టడానికి ఇవాళ నువ్వు ఇల్లు కూడా కొట్టుకొని వాళ్ళు భూమి కబ్జా చేసుకున్నారు. అది పద్ధతి కాదురా భయ్. మేము చెప్తున్నాం ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని చెప్తున్నాము, నువ్వు అది పాలన చేయకు, ప్రజల పరిపాలన చేయు. ప్రజలకు, ముసలోళ్ళకు, ముడిగోళ్ళకు వాళ్ళకు నెలకు నెలకు వాళ్ళకి పెన్షన్ అయ్యు, వాళ్ళు దాని పేరు తెచ్చుకో. మాలాంటి భార్య భర్త లేని వాళ్ళకు వాళ్ళు 3, 4 లక్ష, 3-4 వేల రూపాయలు ఇస్తాను, వాళ్ళకి ఇయ్యు. వాళ్ళకి ఇల్లు ఎవరికైతే ఊలగొట్టినా వాళ్ళకి ఇంత ఒక రూమ్ కట్టియ్యు. అది నీకు తెలివి.
ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ సోషల్ మీడియా తరఫున పనిచేసే కొంతమంది మీడియా పర్సన్స్ కావచ్చు, మా మీద నెగిటివ్ ప్రచారం చేస్తారు. రౌడీ అని కావచ్చు, గూండా అని కావచ్చు, లేకపోతే బెదిరింపులకు పాల్పడతారని. ఇలా చేస్తే కనుక మా అనుచరులు కానీ మా శ్రేణులు కానీ సహనం వీడిపోతే మీరు ఎవ్వరిని జూబ్లీహిల్స్ నుంచి కూడా నేను బయట అడుగు పెట్టాను అని నవీన్ యాదవ్ గారు చెప్పారు. అంటే ఎట్లా చూడొచ్చు దీన్ని?
అది ఎవరన్నా నిప్పు లేని పొగరాదు. రౌడీ అంటే మేమంటేనో నువ్వంటేనో రౌడీలు కాదు, మేమను కాదు, ప్రజలు అంటున్నారు రౌడీ అని. బీఆర్ఎస్ఎల్ పార్టీ వాళ్ళు అంటేనే రౌడీ కాదు నువ్వు.
సునీతమ్మ గెలిస్తే ఎలా ఉండబోతుంది అభివృద్ధి?
చాలా మంచిగా ఉంటది. ఒక్కొక్క మహిళ, ఆమె మహిళలకు మహిళలుగా ఆమె మహిళా మహాశక్తిగా రూపంగా తెలిసి ఆమె వెను వెంట ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, మా జిల్లా అధ్యక్ష ప్రతి వాళ్ళు మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమెకు మద్దతు ఇస్తారు. కాబట్టి ఆమె భర్త చనిపోయిన ఒక బాధలో ఉన్నది, ఆమె బయటకు వస్తుంది, ఆమె కోలుకుంటది. ఆమె ఒకసారి అసెంబ్లీకి పోయిందంటే ఇప్పుడు మేము కూడా బయటకు వచ్చిన వాళ్ళం కాదు, మేము బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నాము. ఆమె కూడా రేపు పొద్దు అసెంబ్లీ కూర్చొని మాట్లాడగలుగుతుంది. ఆమెకు శక్తిని ఇస్తాడు కేసీఆర్ అన్న ఇస్తాడు, కేటీఆర్ అన్న ఇస్తాడు, ఆమెకు శక్తి వస్తుంది. ఆమె బయటకు వచ్చి ఖచ్చితంగా పనులు చేపిస్తుంది. మేము కూడా మా వంతు సహాయం కూడా మేము వచ్చి అక్క అని మేము మా వంతు మేము చెప్తాము. ఖచ్చితంగా సునీతక్క గెలుస్తుంది, కారు పార్టీ వస్తుంది, కేసీఆర్ పేరు నిలబెడుతుంది సునీతక్క. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లా మన ఎమ్మెల్యే సునీత మేడం ఉంటుంది.